శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. ఉపవాసం ఉన్న రోజుల్లో తలకి నూనె రాసుకోవడం శాస్త్రీయమా అశాస్త్రీయమా అనే ప్రశ్న చాలామందికి ఉత్పన్నమవుతూ ఉంటుంది. నాడు నేడు ఏ రోజుల్లోనైనా ఉపవాసం అంటే సోమవారం ఈశ్వరుడని, మంగళవారం ఆంజనేయ స్వామిని, బుధవారం అయ్యప్ప స్వామిని, బుధవారం విష్ణు సంబంధమైన లక్ష్మీ నరసింహస్వామి, శ్రీకృష్ణుడు, రాధామాధవ స్వామి, అలాగే గురువారం దత్తాత్రేయ స్వామి, రాఘవేంద్ర స్వామి, భగవాన్ రమణ మహర్షి ఇత్యాది మేధా దక్షిణామూర్తి, అలాగే శుక్రవారం లక్ష్మీదేవి, సరస్వతీదేవి, కాళికాదేవి, సంతోషమాత, ఇలా దుర్గాదేవి, పార్వతీదేవిని ఆరాధించడం. శనివారం వెంకటేశ్వర స్వామిని, కాలభైరవ స్వామిని, పంచముఖ ఆంజనేయ స్వామిని, నవగ్రహాలను పూజిస్తూ ఉంటారు. ఆ రోజుల్లో ఆ గ్రహాలకి ఉపవాసం ఉంటూ ఉంటారు. సూర్య భగవానుడికి ఆదివారం అని, సోమవారం చంద్రుడికని, మంగళవారం కుజుడుకు, బుధవారం బుధగ్రహానికి, గురువారం గురుగ్రహానికి, శుక్రవారం శుక్రగ్రహానికి, శనివారం శనేశ్వరుడికి, ఇలా వారాలు చేస్తూ ఉంటాం. అయితే యజ్ఞయాగాది క్రతువులు చేసినప్పుడు కానీ, సత్యనారాయణ స్వామి వ్రతాలు కానీ, మహాలక్ష్మి వ్రతాలు కానీ, శ్రవణ మాసంలో వరలక్ష్మి వ్రతాలు కానీ, వినాయక దీక్ష చేసినప్పుడు తలకి నూనె రాసుకోకూడదు. ఎందువలన అంటే మానవుడి యొక్క తలకి నూనె రాసుకోవడం వల్ల ఈ తైలాలన్నీ శనిగ్రహానికి సంబంధించిన ప్రభావం ఉంటుందని, ఈ దీక్షాకాలంలో వీళ్ళు చేసే భజన కానీ, మంత్రజపము కానీ, హోమాలు కానీ, అర్చన కానీ, అభిషేక కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. వీరి శరీరంలోకి తెలియకుండా ఒక శక్తి ఉత్పన్నమవుతుంది. అవి తరంగాల ద్వారా భూమి ఆకర్షణ, అయస్కాంతాలు, కొన్ని గ్రహ ప్రభావాలు మానవ శరీరంలోకి ప్రవేశిస్తూ ఉంటాయి. ఉపవాస దీక్షా సమయంలో ఎవరైతే ఈ ఉపవాసం ఉన్న రోజుల్లో తలకి నూనె రాసుకుంటారో వారికి శరీరంలో ప్రవేశించే ఆత్మశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి, ఇచ్ఛాశక్తి, అతీంద్రమైన క్లైవోరెన్స్, ఒక జ్ఞానానికి సంబంధించిన ఆత్మను పరమాత్మ దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నించే సాధనలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నిర్వీర్యమైపోతాయి. అంటే మీరు చేసే ఉపవాసం కానీ దీక్ష కానీ ఎందుకు ఉపయోగం ఉండదు. కాబట్టి దీక్షా సమయంలో ఉపవాసం ఉన్న రోజుల్లో తలకి నూనె రాసుకోకుండా ఉండడం వల్ల మనము భగవత్ అనుగ్రహాన్ని, ఆకర్షణ శక్తిని, గ్రహాల యొక్క ప్రభావాన్ని, ఆ దైవం యొక్క అనుగ్రహానికి, కృపకు పాత్రలు అవుతాం. కాబట్టి మనము ఉపవాస దీక్షా సమయంలో తలకి నూనె రాసుకోకూడదు. అది గమనించాలి ప్రతి ఒక్కరూ కూడా. ఇది శాస్త్రీయమైనది, ప్రమాణమైనది. మన పూర్వీకులు మహర్షులు మనకు అందించిన వేద వాంగ్మయంలో చెప్పిన మాట ఈ మాట. ఉపవాసం ఉన్న రోజుల్లో తలకి నూనె రాసుకోకూడదు, ఏ ఇతర తైలాలు తల మీద మర్దన చేసుకోకూడదు.